ఎన్నడూ లేని విధంగా మెగా ఫ్యామిలీలో విభేదాలు ఇప్పుడు బయటపడ్డాయి. రాజకీయ నాయకులు కూడా వీటిపై వ్యాఖ్యలు చేయడంతో అసలు ఏం జరుగుతుందో జనాలకు అర్థం కావడం లేదు. Allu Arjun వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి సపోర్ట్ చేయడం దగ్గర నుంచి పెద్దదవుతూ వచ్చిన వివాదం ఇటీవల Allu Arjun వ్యాఖ్యలతో చిరిగి చాటయింది. ఇక మెగా ఫ్యామిలీపై విశ్వాసమో లేక Allu Arjun పై కోపమో తెలియదు గానీ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ కూడా Allu Arjun పై కామెంట్స్ చేశారు. ఇక ఇప్పుడు mega fans versus Allu fans గా వివాదం పెరుగుతోంది. సోషల్ మీడియాలో ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నారు. యూట్యూబ్ ఛానల్స్ కు సోషల్ మీడియాలో మీమ్స్ పేజెస్ కి కావలసినంత వినోదం దొరుకుతుంది. ఇదంతా ఒక ఎత్తైతే డిసెంబర్లో Pushpa two సినిమాతో పాటు రామ్ చరణ్ హీరోగా వచ్చే గేమ్ చేంజర్ కూడా విడుదల కానుంది. ఇప్పుడు ఎందుకు Allu Arjun కామెంట్స్ చేశాడో తెలియదు గానీ తనను mega fans Pushpa two సమయంలో ట్రోల్ చేసి సినిమాను ఇబ్బంది పెట్టవచ్చు అనే అంచనాకు వచ్చినట్టే కనపడింది. Mega fans ను సోషల్ మీడియాలో ఎదుర్కోవాలంటే దూకుడు కాదు, వ్యూహం కావాలనే ప్లాన్లు బన్నీ వెళ్లాడు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ బన్నీని తొక్కాలని చూస్తుంది, కావాలని ట్రోల్ చేస్తుంది అనే సింపతి క్రియేట్ చేసుకుంటే అది తన సినిమాకు ప్లస్ కావచ్చు. ఇప్పుడు పోటాపోటీగా తిట్టుకుంటున్న మెగా అల్లు ఫ్యాన్స్ ఈ రెండు సినిమాల విషయంలో పక్కాగా ప్లాన్తో వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. Mega fans గనుక పుష్ప టూను ట్రోల్ చేస్తే ఎలా ఎదుర్కోవాలనే దానిపై వాట్సాప్ గ్రూప్స్ పెట్టి మరీ చర్చిస్తున్నారు అల్లు ఫ్యాన్స్. మెగా ఫ్యామిలీని రోడ్డు మీదకు లాగిన బన్నీని వదలవద్దని, పుష్ప టూని ట్రోల్ చేయాల్సిందే అని వాళ్ళు గనక గేమ్ చేంజర్ను ట్రోల్ చేస్తే మాత్రం బన్నీ పాత వీడియోలన్నీ తీసి ట్రోల్ చేద్దామని mega fans స్కెచ్ రెడీ చేసుకుంటున్నారు. Pushpa two సినిమా వసూళ్లపై ప్రభావం పడవద్దని బన్నీ, గేమ్ చేంజర్ వసూళ్లపై దెబ్బ పడవద్దని mega fans సోషల్ యుద్ధానికి సిద్ధమవుతున్నారు. మరి ఇది ఏ మలుపులు తిరుగుతుంది? ఈ వివాదం వ్యూహాత్మకమా లేక భయంతో మొదలైందా అనేది జనాలకు అర్థం కావట్లేదు.